నమస్తే, welcome to JK TV. నేను శ్రీదేవి. koratala shiva ప్రస్తుతం టాలీవుడ్ లో ఉన్న డైరెక్టర్స్ లో తనకంటూ ఒక మార్క్ ని క్రియేట్ చేసుకున్న డైరెక్టర్. తన ప్రతి సినిమాలను ఏదో ఒక సామాజిక అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలనే తపన కనిపిస్తోంది. స్వతహాగా అభ్యుదయ భావాలు కలిగిన శివ తన సినిమాల్లో తన భావాలను, అభిప్రాయాలను వ్యక్తం చేస్తుంటారు. డైరెక్టర్ గా అతను చేసిన సినిమాలు 5 అయినా టాలీవుడ్ లోని టాప్ డైరెక్టర్స్ లిస్ట్ లో చేరిపోయారు. 2002లో వచ్చిన గర్ల్ ఫ్రెండ్ చిత్రానికి కథ అందించడం ద్వారా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన శివ ఆ తర్వాత 8 సినిమాలకు మాటలు అందించారు. మరో రచయిత బివిఎస్ రవితో కలిసి ఆయా సినిమాలకు పనిచేశారు. 2010లో నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్ లో వచ్చిన సింహ చిత్రానికి సోలోగా కథ, మాటలు అందించారు. తను రాసిన మాటలకు, కథలకు డైరెక్టర్లు న్యాయం చేయలేకపోతున్నారేమో అనే భావన అతనిలో ఉండేది. అందుకే తన కథలను తానే సినిమాలుగా రూపొందించాలనే నిర్ణయానికి వచ్చారు. ఆ క్షణం నుంచి డైరెక్టర్ ఛాన్స్ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఆ క్రమంలోనే ప్రభాస్ సన్నిహితుడు, తన క్లోజ్ ఫ్రెండ్ అయిన వంశీకృష్ణతో ఆ విషయాన్ని చెప్పారు. తను కూడా నిర్మాతగా ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నాడు. ప్రభాస్ తన స్నేహితుడే కాబట్టి తప్పకుండా డేట్స్ ఇస్తాడు అనే నమ్మకం వంశీకి ఉంది. ఆ ధైర్యంతోనే శివను ప్రభాస్ దగ్గరికి తీసుకువెళ్లాడు. శివకు మాత్రం ప్రభాస్ తో సినిమా సెట్ అవుతుందన్న నమ్మకం లేదు. ఎందుకంటే ప్రభాస్ తన ఫ్రెండ్ ని నిర్మాతగా పరిచయం చేయడానికి ఎవరైనా పెద్ద డైరెక్టర్ ని సెలెక్ట్ చేసుకుంటాడు కానీ తనతో ఎందుకు చేస్తాడు అనే అభిప్రాయంలోనే ఉండిపోయాడు శివ. ఇక మరుసటి రోజు రాజమౌళి దగ్గరకు వెళ్లారు ప్రభాస్. తను విన్న కథ గురించి డీటెయిల్డ్ గా చెప్పారు. దానికి రాజమౌళి కథ చాలా బాగుంది, మంచి కథలు దొరకడమే కష్టం, అలాంటిది అంత మంచి కథను ఎలా మిస్ చేసుకుంటావు, తప్పకుండా చెయ్యి, మన సినిమా స్టార్ట్ అవ్వడానికి మరో 6 నెలలు పట్టొచ్చు, ఈలోగా అది కంప్లీట్ చేసేయ్ అని ఎంకరేజ్ చేశారు. వెంటనే శివకు ఫోన్ చేసి తన గెస్ట్ హౌస్ కి రమ్మని చెప్పారు ప్రభాస్. అలా మిర్చి సినిమా ప్రారంభమైంది. అయితే అంతకు ముందు శివకు డైరెక్షన్ లో అనుభవం లేదు, కనీసం డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో కూడా పనిచేయలేదు. కానీ తను స్టోరీ, మాటలు అందించిన అన్ని సినిమాల షూటింగ్స్ కి అతను వెళ్ళేవాడు. స్క్రిప్ట్ ఇచ్చిన రోజు నుంచి ఫస్ట్ కాపీ వచ్చే వరకు ప్రతి క్రాఫ్ట్ ఆయనే దగ్గరగా పరిశీలించారు. అలా ప్రతి క్రాఫ్ట్ పై అవగాహన ఏర్పరచుకున్నారు. అందుకే ఎలాంటి అనుభవం లేకపోయినా మిర్చి లాంటి బ్లాక్ బస్టర్ తీయగలిగారు. ఆ రోజున ప్రభాస్ కి రాజమౌళి ఆ సలహా ఇచ్చి ఉండకపోతే koratala shiva అనే రచయిత డైరెక్టర్ అయ్యేందుకు మరిన్ని సంవత్సరాలు పట్టేదు. అంతేకాదు, ప్రభాస్ ఇప్పుడున్న పరిస్థితులలో శివకు సినిమా చేసే ఛాన్స్ కూడా ఉండేది కాదు. అలా రాజమౌళి చలవ వల్ల koratala shiva దర్శకుడయ్యాడు. ప్రస్తుతం ntr హీరోగా చేస్తున్న devara చిత్రంతో దర్శకుడుగా మరో స్టెప్ ఎదిగేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు koratala shiva. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JK TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, Subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.